Hi friends, welcome to our YouTube channel CB_vlogs 7. ఈ చుట్టుపక్కల ఈ హడావిడి సందడి అంతా ఏంటో తెలుసా ఫ్రెండ్స్? రేపు వినాయక చవితి కదా. మచిలీపట్నంలోని వలందపాలెంలో వినాయకుని బొమ్మలు తయారు చేస్తారు. అవి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళ సందడి ఇదంతా. వలందపాలెంలో చాలా అందమైన బొమ్మలు తయారు చేస్తారు. వినాయక చవితికి విఘ్నేశ్వరుని బొమ్మలు మాత్రమే కాకుండా విజయదశమికి కనకదుర్గమ్మ తల్లి బొమ్మలు, శ్రీరామనవమికి రాముల వారి బొమ్మలు కూడా తయారు చేస్తారు. విఘ్నేశ్వరుని బొమ్మలు అన్ని సైజుల్లోనూ చేస్తారు. చాలా అందమైన బొమ్మలని చాలా అందమైన రంగులతో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చూడగానే నచ్చే విధంగా తయారు చేస్తారు ఇక్కడ వలందపాలెంలో. మచిలీపట్నంకి దగ్గరలోని వారందరూ కూడా పల్లెటూర్ల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ట్రాక్టర్లు, వ్యాన్లు వేసుకువచ్చి చక్కని బొమ్మలు కొనుక్కు తీసుకువెళ్తూ ఉంటారు. వినాయక చవితి రేపు అనగా ఇక వలందపాలెం అంతా సందడి, పండుగ వాతావరణం ముందు రోజే నెలకొంటుంది ఫ్రెండ్స్. మాతో పాటు మీరు చూడండి. ఈ బొమ్మలు చూసారా, ఎంత పెద్దగా ఎంత అందంగా ఉన్నాయో. చుట్టుపక్కల వారు కొనటానికే కాకుండా చూసి వెళ్ళడానికి కూడా వస్తూ ఉంటారు. చిన్నపిల్లల సందడైతే ఇంక అసలు చెప్పనే అక్కర్లేదు. అంత అందమైన బొమ్మలు, అంత చూడటానికి ముచ్చటగా ఉండే బొమ్మలు ఉంటాయి. మాతో పాటు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. విఘ్నేశ్వరునితో పాటు వెంకటేశ్వర స్వామివి, సాయిబాబా బొమ్మలు కలిపి తయారు చేస్తూ ఉంటారు. చాలా అందంగా ఉంటాయి. చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.